కళ్యాణ్ ఇంటికి వచ్చారట పురంధరేశ్వరి. ఏం మాట్లాడారో తెలిస్తే షాక్ అవుతారు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇంటికి పురంధరేశ్వరి అయితే వచ్చిందట. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమి అనేది మరి నిర్విధాంశంగా మారిందని, ఖచ్చితంగా మంచి విజయాలు సాధిస్తారని, అంతేకాకుండా మరి ఇప్పుడు చాలా చాలా డిఫరెంట్గా ఉన్నటువంటి ఈ సమయంలో మరి కొత్తగా మరి చాలా రకాలైన ఎన్నికలకి సంబంధించిన మేనిఫెస్టోలు చూసాం. కానీ ఖచ్చితంగా జనసేన తెలుగుదేశం అధికారంలోకి వస్తే విజయం సాధిస్తారని ప్రజలకు కూడా నమ్మకం. కాబట్టి ఆ విషయంలో తనే ఉండాలి అని నిర్ణయించుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయాన్ని అసలు జీర్ణించుకోలేకపోతున్నారు. కాబట్టి అసలు ఏం సాధిద్దాం అనుకుంటున్నారు ఏమిటి అని అంటే మరి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి విజయాన్ని సాధించి ఎంతో అద్భుతమైన లైఫ్ని ఎంజాయ్ చేయాలని అనుకుంటున్నట్టుగా అయితే సమాచారం. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతో వైరల్ అవుతోంది. ముఖ్యంగా రాబోయే రోజుల్లో భారీగా మంచి విజయం సాధించి రెండు వేల ఇరవై నాలుగు తెలుగుదేశం జనసేన కూటమి మంచి విజయం సాధించాలని, అప్పుడు బీజేపీ కూడా మీ వెంటే ఉంటుందంటోంది పురంధరేశ్వరి. బీజేపీ తెలుగుదేశం పార్టీ కంటే కూడా జనసేనతోనే ఉండడానికి ఇష్టంగా ఉందని, అందుకే జనసేనకి మరి ఎలాంటి స్థానాలు కావాలో తీసుకోవచ్చు, బీజేపీకి స్థానాలకు కూడా ఏవి అవసరం లేదు. ఎందుకంటే సో ఉత్తర భారతదేశంలో మరి విజయం సాధించడానికి, విజయడంకా మోగించడానికి బీజేపీ సిద్ధంగా ఉంది. కాబట్టి ఏపీలో ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో జనసేన టీడీపీ అధికార సంకీర్ణ ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు. ప్రస్తుతం ఈ విషయం అయితే ఎంతో సెన్సేషనల్గా మారుతోంది.